పరీక్షలు అయిపోయాయి, ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు మీ ముందున్న ప్రశ్న ఏమిటంటే, ఇకపై ఏం చదవాలి? ఈ ప్రశ్న చాలామందిని కలవరపెడుతుంది. సరైన మార్గం ఎంచుకోవడం ఎంత ముఖ్యమో మీకు తెలుసా? పదవ తరగతి తర్వాత కెరీర్ ఎంచుకోవాలంటే మూడు విషయాలు గుర్తుంచుకోండి: ఆసక్తి, నైపుణ్యాలు, భవిష్యత్తు డిమాండ్. మీకు ఏ సబ్జెక్టులు ఇష్టం? మీలో సహజంగా ఉన్న టాలెంట్ ఏమిటి? భవిష్యత్తులో ఉద్యోగావకాశాలు ఎలా ఉంటాయి? పదవ తరగతి తర్వాత నాలుగు ప్రధాన మార్గాలు ఉన్నాయి: ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్, ఎతి మరియు ప్రత్యేక వృత్తి కోర్సులు. విజయం కోసం చేయాల్సినవి: తల్లిదండ్రులతో చర్చించండి, పరిశోధన చేయండి, పట్టుదలగా కష్టపడండి, నైపుణ్యాలు పెంపొందించుకోండి. పదవ తరగతి మీ జీవితంలో కీలక మలుపు. సరైన నిర్ణయం తీసుకోండి. విజయాన్ని అలవోకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.